పెదవడ్లపూడి భగవాన్ శ్రీ సత్యషిరిడి సాయిబాబా మందిరం గోశాలలను శుక్రవారం ఒలింపిక్ క్రీడల్లో రజత పతకం సాధించిన తొలి భారతీయ మహిళ పద్మశ్రీ PV సింధు దత్తసాయి దంపతులు తండ్రి పివి రమణతో కలిసి సందర్శించారు. సింధు దంపతులు బాబావారికి ప్రత్యేక పూజలు నిర్వహించి గోవులకు దాణా పెట్టారు. ఈ కార్యక్రమంలో మందిరం చైర్మన్ పాతూరి నాగభూషణం, గోమాత గోశాల కన్వీనర్ పాతూరి శ్రీనివాసరావు, you blood వ్యవస్థాపకులు ఎలమంచిలి జగదీష్ బాబు, నాయకులు అన్నే శరత్, చర్లపల్లి కిరణ్, జవ్వాది అమ్మయ్య చౌదరి, సుబ్బారావు, ఏళ్ల కిరణ్, ముసునూరు ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
గోశాలకు రావడం జరిగిందండి. ఆ, చాలా ఆనందంగా ఉంది. ఆ, నాగభూషణం గారు ఆ, చెప్పారు, ఆ, పెదవడ్లపూడి గోశాలకు రావాలమ్మా అని చెప్పారు. సో ఇవాళ రావడం జరిగింది. అండ్ చాలా బాగా ఆవుల్ని చూసి ఆ, చాలా ఆనందంగా ఉండింది. అండ్ వాళ్ళకి ఫుడ్ కూడా పెట్టాము. మనందరికీ తెలుసు ఆ, ఆవు నెయ్యి అన్నది ఎంత ఇంపార్టెంట్ పిల్లల నుంచి పెద్దోళ్ళ వరకు. సో ఆ, దాని గురించి చెప్పారు. అండ్ అలాగే ఇక్కడ అన్ని ఆవుల్ని చూసాము, దూడల్ని చూసాము. గోమాత అంటే మనకి ముఖ్యంగా ఆ, ఎప్పుడు మనం దేవుడితో పోలుస్తాము. ఆ, అలాగే మనకి ఆ, అవి బాగుంటే పొలాలు బాగుంటాయి, పొలాలు బాగుంటే మనం అందరం బాగుంటాము. ఆ, ఇంకా ఎన్నో ఇలాంటి పైకి రావాలని నేను కోరుకుంటున్నాను. అండ్ అలాగే ఇక్కడ మన ఆ, జగదీష్ గారు ఉన్నారు, డాక్టర్ జగదీష్ గారు. You blood అన్నది ఆయన మనకి ఆ, ఆయన చెప్పడం జరిగింది, ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. చాలా మంచి కాజ్ అని నేను చెప్తాను. ఎందుకంటే ఎంతో మంది ఈ మధ్య యాక్సిడెంట్స్ వల్ల ఎంతో మంది చనిపోవడం జరుగుతోంది, లేకపోతే బ్లడ్ ఉండ ఉండకపోవడం వల్ల ఎంతో మంది లైఫ్ లూజ్ అయిపోవడం జరుగుతోంది. సో అలాంటప్పుడు మనకి ఈ you blood అన్నది ఏంటంటే మనం రిజిస్టర్ చేసుకుంటే మనకి ఎవరైనా డోనర్స్ ఉంటే వాళ్ళు ముందుకొచ్చి వాళ్ళ బ్లడ్ ఇవ్వడం అన్నది మనకి ఆ, జరుగుతుంది. కాబట్టి అలా మనం ఇంకా ఎంతో లైఫ్స్ని కాపాడతాము అండ్ అందరూ హెల్తీగా ఉంటాము. సో ఒక మంచి cause, డెఫినెట్ గా జీరో డెత్ రేట్ మనకి డెత్ రేట్ మనకి ఉండాలి, అచీవ్ చెయ్యాలి.
zero zero death rate కూడా అచీవ్ చేయాలి. అచీవ్ చేయాలి.
అది మన goal. At the end of the day ఒక పర్సన్ హెల్తీగా ఉండాలి, ఒక హ్యూమన్ బీయింగ్ హెల్తీగా ఉండాలి అండ్ సంతోషంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను.